నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ జ్వాలాముఖి అమ్మవారి వార్షిక మహోత్సవాలు శుక్రవారంతో ముగిశాయి. శుక్రవారం అమ్మవారికి నిర్వహించిన లక్ష కుంకుమ పూజలో జిల్లా నలుమూల నుంచి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. 3 రోజుల పాటు ఆలయంలో అర్చకులచే విశిష్ట పూజలు, ఉభయకర్తల ద్వారా గ్రామోత్సవాలు, అన్నదానం నిర్వహించారు. సాంస్కృతిక భక్తి కార్యక్రమాలు భక్తులు విశేషంగా ఆకర్షించాయి. స్థానిక నేత కోడూరు చిన్న బాబిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తూ భక్తులకు కావలసిన మౌలిక వసతులు కల్పిస్తున్నారు. శుక్రవారం మహిళలు భక్తుల కోలాహలంతో ఆలయంలో సందడి నెలకొంది. ఈ సందర్భంగా ఆలయ భక్తురాలు కోడూరు రాజేశ్వరమ్మ మాట్లాడుతూ ఈ ఆలయ చరిత్ర పూర్వాపరాలను, అమ్మవారి మహత్యాన్ని గురించి వివరించారు. ఈ ఆలయాన్ని మరింత వైభవంగా తీర్చిదిద్దేందుకు తాము కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో దైవ భక్తులు కర్పూరం శ్రీనివాసరెడ్డి, పంచాయతీ కార్యదర్శి ప్రవళిక, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
నమః. తోటపల్లిగూడూరు మండలం వరగొండ పంచాయతీలో ఉన్న జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానము ప్రతి సంవత్సరము అమ్మవారికి జ్యేష్ఠ మాసంలో వార్షికోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జూన్ నెల 4, 5, 6 తేదీల్లో ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజు వరగొండ గ్రామస్తులు ఉభయకర్తలుగా ఉత్సవాలు జరుపుతారు. రెండో రోజు రావూరు కండ్రిగ గ్రామస్తులు ఉత్సవం, ఉభయకర్తల ఉత్సవం ఉంటుంది. ఇవాళ మూడో రోజు. ఈ రోజు వచ్చి గౌళ్ళపాలెం వాళ్ళు ఉభయకర్తలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ గడిచిన 2 రోజులు ఉభయాలు బాగా జరిగినాయి. జనాలు బాగా అధిక సంఖ్యలో, అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ సంఖ్యలో జనాలు వచ్చారు. అమ్మవారి అనుగ్రహాన్ని తీసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళారు. ఇవాళ లాస్ట్ రోజు. ఈ రోజు గమలపాలెం వాళ్ళ ఉభయం ఇప్పుడే లక్ష కుంకుమార్చన పూజ అయింది. సాయంత్రం పల్లకి సేవ, సౌందర్య లహరి పారాయణం జరుగుతుంది. 6 గంటలకు పారాయణం జరుగుతుంది లక్ష్మీ కామాక్షి బృందం చేత. తర్వాత పల్లకి సేవ, తర్వాత నగరోత్సవం, గౌళ్ళపాలెంలో గ్రామోత్సవం జరుగుతుంది. జనాలు కూడా ఇంతకు ముందు నుండి ఎక్కువ రావడం జరిగింది. ఈసారి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు అందరూ అయ్యారని భావిస్తున్నాము. అమ్మవారికి ఇక్కడ దేవస్థానం అభివృద్ధి కూడా బాగా జరుగుతూ ఉంది. ఇంకా అభివృద్ధి చేసి అమ్మవారి ప్రభావం అన్ని ప్రాంతాలకు తెలియచేయాలని అనుకుంటూ ఉన్నాము. ఇంతకు ముందు 1942వ సంవత్సరం నుంచి 75 వరకు ఉన్న అమ్మవారి చక్ర విగ్రహం ఉన్నప్పుడు ఇక్కడ జంతు బలులు, జాతరలు విపరీతంగా జరిగేవంట. దేశం నలుమూల నుంచి వచ్చేవాళ్ళు, రాష్ట్రం కాదు పక్క దేశాల బంధువులు అందరూ వచ్చేవాళ్ళని సమాచారం. ఆ విధంగానే ఇప్పుడు తీసుకురావాలని ఆ ప్రయత్నం అలాగే చేయాలని ముందుకెళ్తున్నాము. అమ్మవారి అనుగ్రహంతో జరపగలమని ఆశిస్తున్నాను. 1975వ సంవత్సరంలో చెక్క విగ్రహం చదులు రాగా ఇప్పుడున్న అమ్మవారిని ప్రతిష్ఠించి శాంత స్వరూపిణిగా జయేంద్ర సరస్వతి స్వాములు వారు శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి అమ్మవారు శాంత స్వరూపిణిగా సాత్విక నివేదన అందుకుంటూ ఉన్నారు.